ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం శ్రీ దత్తనాగసాయి స్వామినే నమః. ఈరోజు మన పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో అయ్యప్ప స్వాములు భిక్షా కార్యక్రమం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మీరు అంత కొత్తగా ఉండిపోకండి అట్లా.
రండి.
పర్లే పర్లే, నేను ఇది తీస్తున్నాను కదా, నేను ఇది తీస్తున్నాను కదా.
ఎవరమ్మా?
ఏం కావాలి?
మనం
.
అమ్మా పెరుగా మాత ఎక్కడ ఈ స్వామిని? స్వామియే స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప బంధుమప్ప కాపాడప్ప రక్షించప్ప స్వామియే స్వామియే అయ్యప్పో స్వామి శరణమయ్యప్పో శరణం శరణమయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప బంధుమప్ప కాపాడప్ప రక్షించప్ప నీవే రక్ష మాలలు వేసి దీక్షలు చేసి ఉన్నామప్ప కాపాడప్ప రక్షించప్ప స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామి శరణమయ్యప్పో శరణం శరణమయ్యప్పో స్వామి శరణమయ్యప్పో శరణం శరణమయ్యప్పో. ముగ్గురన్నదమ్ములట, ముగ్గురన్నదమ్ములట, వీరాది వీరులట, ముగ్గురన్నదమ్ములట, వీరాది వీరులట. స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామియే స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో స్వా ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, స్వామియే అయ్యప్పో, స్వామి అప్ప శరణమప్ప, స్వామియే అయ్యప్పో, అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామియే స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, స్వామియే అయ్యప్పో, స్వామి శరణమయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామియప్ప శరణమప్ప, బంధుమప్ప రక్షించప్ప, స్వామియే అయ్యప్పో. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరిహర సుతన్ ఆనంద చిత్తన్న అన్నయ్యప్ప స్వామియే. ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, స్వామియే అయ్యప్పో, స్వామి శరణమయ్యప్పో, శరణం శరణమయ్యప్పో. ఓం శ్రీ పొలమూరు గ్రామంలో శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమంలో ఈరోజు అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములకు భిక్షా కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈరోజు భిక్షదాతలు శ్రీ కొవ్వూరి వెంకటరెడ్డి గారు, శ్రీమతి వెంకటలక్ష్మి దంపతులు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు ఎంతో ఘనంగా స్వాములందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ దత్తనాగసాయి స్వామివారు, అయ్యప్ప స్వామివారు, ఆ కార్తీక దామోదరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సదా ముక్కోటి దేవతలు కూడా కాపాడి రక్షించాలని, ముఖ్యంగా ప్రభుజీ వారి ఆశీస్సులు వారికి వెళ్ళాల వెళ్ళాల ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ దత్తనాగసాయి ఆనందాశ్రమం, పొలమూరు.